maharashtra ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవిస్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రేపు సాయంత్రము 5 గంటలకు, అనగా గురువారం సాయంత్రం 5 గంటలకు ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆసక్తికర పరిణామాల నేపథ్యంలో గత కొద్ది రోజులుగా వాయిదా పడ్డ బీజేపీ లెజిస్లేచర్ పార్టీ సమావేశం దేవేంద్ర ఫడ్నవీస్ను తమ నాయకునిగా ఎన్నుకుంది. పార్టీకి చెందిన పలువురు నాయకులు ఫడ్నవీస్కు అభినందనలు తెలుపుతున్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు తనను ఆహ్వానించాలని ఫడ్నవీస్ త్వరలో గవర్నర్ను కలిసే అవకాశం ఉంది. గత కొద్ది రోజులుగా ఆసక్తి రేపిన రాష్ట్ర రాజకీయాలకు దీనితో తెరపడ్డట్టయింది. ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి దేశంలోని పార్టీకి చెందిన పలువురు నాయకులు, ప్రధానమంత్రితో సహా పలువురు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తున్నది. రాజకీయంగా అత్యంత ప్రతిష్టాత్మకమైన maharashtra ఎన్నికల్లో ఊహించని విధంగా mahayuti కి విజయం లభించిన విషయం తెలిసిందే.